హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఎంతో మంది జీవితాల్లో కోట్లను కురిపించినటువంటి మహా మంత్రం. మీరు కూడా ట్రై చెయ్యండి, చాలా సులభమైన సులువైన మంత్రం. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని గనుక చెప్పుకున్నారంటే మీ జీవితం ఎంతలా మారుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. మీకు ఉన్న దరిద్రం మొత్తం కూడా వదిలిపోతుంది, పట్టిన దరిద్రం మొత్తం కూడా వదలగొట్టబడుతుంది ఈ ఒక్క మహామంత్రంతో. అంతలా అంత అద్భుతం ఏముంది అంటే చాలా ఉంది. చెప్పాను కదా, ఎంతో మంది జీవితాల్లో కోట్లు కురిపించినటువంటి మంత్రమని, ఎంతో మంది జీవితాల్ని బాగుపరిచినటువంటి ఒక మంత్రం, ఎంతో మంది ప్రాణాలను నిలబెట్టిన మంత్రం, ఎంతో మంది జీవితాలను నిలబెట్టిన మంత్రం. ఎందుకంటే డబ్బు డబ్బు అన్నది ఎంత ప్రధానమైన ఒక రోల్ అన్నది మన లైఫ్లో పోషిస్తుంది అంటే, నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు ప్రతిదీ కూడా డబ్బుతో ముడిపడి ఉంటుంది. ఎటు వెళ్ళినా, ఏం చేసినా, ఏది కొన్నా, ఏది తిన్నా, కూర్చున్నా, నించున్నా, ఎటు వెళ్ళినా, ఏది కావాలన్నా డబ్బు డబ్బుతోనే ముడిపడి ఉంది. డబ్బు ఉంటే అన్నీ జరుగుతాయి, అన్నీ ముందుకు వెళ్తాయి, అన్నీ ముందుకు కదులుతాయి. జీవితంలో సక్సెస్ను కూడా అందుకోగలుగుతాం, కోరిన వాటినన్నింటినీ కూడా సొంతం చేసుకోగలుగుతాం. ఒక్క డబ్బు అనేది లేకపోతే ఎన్నో సాక్రిఫైస్లు ఉంటాయి, ఎన్నో త్యాగాలు ఉంటాయి, ఎన్నో వదులుకోవాల్సి ఉంటుంది, ఎన్నో పోగొట్టుకోవాల్సి ఉంటుంది, ఎన్నింటినో కోల్పోవాల్సి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే లైఫ్ని పోగొట్టుకోవాల్సి ఉంటుంది. ఎంతో ఇష్టపడిన ఒక కాలేజ్ ఉంటుంది, ఆ కాలేజీలో చదవాలి అనుకుంటారు పిల్లలు. అంత డబ్బు కట్టే స్తోమత తల్లిదండ్రులకు ఉండదు. ఇంకా కోరిన జాబు, మంచి జాబు, అక్కడ కొంత డబ్బు అన్నది ఆఫర్ చేయాల్సి ఉంటుంది. ఆ డబ్బు కట్టలేక ఆ జాబును పోగొట్టుకుంటారు. అలాగే విదేశాలకు వెళ్ళాలని చూస్తుంటారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు. పిల్లలకు పెళ్లి చేయాలంటే డబ్బు ఉండదు, ఆరోగ్యం కోసం డబ్బు ఉండదు. ఇలా చాలీ చాలని జీతాలు, చాలీ చాలని డబ్బు. ఆ నెల వచ్చేసరికి నెల ఆఖరికి ఏమైపోతుందంటే ఉన్న డబ్బు కాస్త అయిపోయి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా నిలబడే స్థితి వస్తుంది. మరి డబ్బులు అయిపోయాయి కదా అని ఖర్చులు ఆగిపోతాయా అంటే ఆగిపోవు. ఖర్చులు ఎందుకు ఆగిపోతాయి? అప్పుడు ఇంకా మరింతగా ఏదో ఒకటి మనం అనుకోనిటువంటి ఖర్చు వస్తుంది. అంటే ఎవరో బంధువులు రావటమో, ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్య రావటమో, ఎక్కడికైనా ప్రయాణం పడటమో, ఒక ఫంక్షన్, ఒక పార్టీనో, ఏదో ఒకటి మనం ఊహించని విధంగా ఇంకా ఖర్చులు పెరిగిపోతాయి. అప్పుడు ఏం చేస్తారు? వెంటనే పరువు నిలబెట్టుకోవాలంటే వెళ్ళి అప్పు తీసుకుంటారు. ఆ అప్పుకి వడ్డీ కట్టడం సరిపోతుంది. చాలీ చాలని జీతాలు అయిపోతే ఇంకా వడ్డీలు ఏం తీరుస్తారు? అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ, అప్పులు తీర్చలేక వాటిని పెంచుకుంటూ అవస్థలు పడుతూ అల్లాడిపోతూ ఆర్థిక ఇబ్బందులతో అప్పుల బాధలతో ఎంతమంది నరకం పడుతున్నారండి, ఎంతమంది అల్లాడిపోతున్నారండి. అలాంటి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక వెలుగును నింపుతుంది ఈ మహామంత్రం. కాబట్టి ప్రతి ఒక్కరు డబ్బు పరంగా, ఆర్థిక పరంగా, అప్పుల పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. మిస్ చేసుకున్నారంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఈ మంత్రం మళ్ళీ మళ్ళీ మీ కంట పడుతుందన్న నమ్మకం కూడా లేదు. ఇప్పుడు ఈ మంత్రం, ఈ వీడియో మీ కంట పడింది అంటే మీ దరిద్రం అంతా వదిలిపోయే రోజు దగ్గర పడిందేమో ఒక్కసారి ఆలోచించండి. మీకు మంచి రోజులు రాబోతున్నాయేమో, భవిష్యత్తులో మీరు కూడా కోట్లని సంపాదించబోతున్నారేమో. అందుకే ఈ అవకాశం మీకు వచ్చిందేమో. వచ్చిన క్షణాన మాత్రం అస్సలు వదులుకోకండి, స్కిప్ చేయకండి, వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకంటే ఇది మీకోసమే భగవంతుడు, యూనివర్స్ అన్నది మీకోసమే పంపారేమో మీ ముందుకు. ఒక్కసారి ఆలోచించి ఒక్క ఐదు నిమిషాలు వీడియో కోసం కేటాయించండి. మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య తొలగిపోతుందని నేడు మాట ఇస్తున్నా. మరి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అని తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ ఈయన వారాహి అమ్మవారి ఉపాసకులండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం వారాహి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. మీరు ఈ అమ్మవారి నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఏవైతే ఉన్నాయో వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చాలా నిష్ఠతో, నియమ నిష్ఠలతో పూజ చేస్తారు, కఠోర దీక్షతో పూజ చేస్తారు. అంటే పూర్తిగా ఉపవాసం ఉంటారు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. అంటే తన శక్తిని ఇంకా సిద్ధింపజేసుకుంటారు. వారాహి అమ్మ శక్తిని తనకి సిద్ధింపజేసుకుంటారు. వాక్ శుద్ధిని పొందటమే కాదండి, వాక్ శుద్ధి, వాక్ శక్తి రెండు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారి నుండి ఈయన సిద్ధింపజేసుకుంటారు. అంటే ఒక దైవిక శక్తి గల గురూజీగా ఈయన ఉంటారు. ఈ సమయంలో మీరు కాల్ చేశారు, మీకు కాల్ కలిసింది అంటే నిజంగా మీ అదృష్టమే. ఎందుకు ఇలా అంటున్నాను అంటే సాక్షాత్తు ఈ తొమ్మిది రోజులు కూడా వారాహి అమ్మవారు ఈయనతో ఉంటారు, ఈయనలో ఉంటారు. అప్పుడు మీ సమస్య అక్కడ వింటున్నది గురూజీ గారు కాదు, సాక్షాత్తు వారాహి అమ్మగారే. వెంటనే మీ ప్రాబ్లం ఎంతటి మొండి సమస్య అయినా, మొండి బాధ అయినా, మొండి కష్టమైనా క్షణాల్లో తీర్చేస్తుంది అమ్మ. అలాంటి అద్భుతమైన ఒక పరిహారం చేసి మీకు చూపిస్తుంది, అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. కనుక ఇలాంటి సమయంలో మీకు కాల్ కలిసిందంటే నిజంగా మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరనే చెప్పాలి. కాబట్టి ఈ సమయంలో ఈ సమయాన్ని, ఈ గుప్త నవరాత్రుల్ని అస్సలు వదులుకోకండి. వీరికి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. Seven three eight six two four two four two five నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నారో, మా జీవితాన్ని మేము బాగు చేసుకోవాలండి, నలుగురితో పాటు మేము కూడా సంతోషంగా ఉండాలండి, మా పిల్లలని నలుగురితో పాటు ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి, వాళ్ళు కోరిన చోటికి తీసుకువెళ్ళాలి, వారు కోరిన చదువులు చదివించాలి, వారు కోరినట్టుగా ఘనంగా పెళ్లిళ్ళు చెయ్యాలి, మా ఇంట్లో వాళ్ళకు కూడా ఏ లోటు లేకుండా చూసుకోవాలి, నలుగురితో పాటు మేము కూడా మహారాజాలాగా ఈ సమాజంలో బ్రతకాలి, ఈ పేదరికి బ్రతుకు, డబ్బు లేని బ్రతుకు, ఈ అడ్జస్ట్మెంట్ బ్రతుకు బతికి బతికి సాలైపోయిందండి. ఇక దీని నుంచి మాకు కొంచెం రిలీజ్ అన్నది కావాలి. కాబట్టి మా జీవితంలో ఏదో ఒక అద్భుతం జరిగితే తప్ప ఈ పరిస్థితి నుంచి మేము బయటపడలేం, ఈ పేదరికం నుంచి మేము బయటపడలేం, మా చేతి నిండా, మా బీరువా నిండా డబ్బుని మేము చూడలేం, మా బ్యాంకు నిండా డబ్బుని మేము చూడలేం అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి అద్భుతాన్ని సృష్టిస్తుంది ఈ ఒక్క మహామంత్రం. ఈ మంత్రాన్ని గనుక మీరు చెప్పుకున్నారంటే మీ జీవితం మారటం మీ కల్లారా మీరే చూస్తారు. ఎందుకంటే అది అంత అత్యద్భుతమైన ఒక మంత్రం అనే చెప్పాలి. ఎంతో మంది జీవితాల్లో కూడా ఒక వెలుగుని నింపిన మహామంత్రం అని కూడా చెప్పాలి. ఎంతో మంది నన్ను అడిగినప్పుడు, నేను ఈ మంత్రం గురించి చెప్పినప్పుడు చాలా మంది మాకు మంచి రిజల్ట్ వచ్చింది అంటూ నాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా అందిస్తుంటారండి పర్సనల్గా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని ట్రై చేయండి. మరి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి అంటే, రాత్రి పని అంతా చేసి ఇక పడుకుంటాము అనంగా పడుకునే ముందు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి, చాంట్ చేసి పడుకోండి. ఆ మరుసటి రోజు నుంచే, ఆ సూర్యోదయం అయినప్పటి నుంచే మీ జీవితంలో కూడా వెలుగులు ప్రసరించటం అన్నది మీరు చూస్తారు. సూర్యుడు ఎలాగైతే తన కిరణాలతో వస్తాడో, భూమి మీదికి వచ్చి తన కిరణాలనైతే ఎలా ప్రసరిస్తాడో, తన వెలుగుని ఎలా ప్రసరిస్తాడో, మీ జీవితంలో కూడా ఈ ఒక్క మంత్రం అన్నది అంత అద్భుతంగా ప్రకాశవంతంగా మిమ్మల్ని తయారు చేస్తుంది, అద్భుతాలను కురిపిస్తుంది, కోట్లను మీ జీవితంలో కురిపిస్తుంది, మీ ఇంట్లో దేనికి లోటు అన్నదే లేకుండా చేస్తుంది. మంత్రం ఏంటంటే ఓం హిలి హిలి శూల్పానే నమః, ఓం హిలి హిలి శూల్పానే నమః, ఓం హిలి హిలి శూల్పానే నమః. ఈ ఒక్క మంత్రం చాలా సింపుల్ మంత్రం అండి. నోరు తిరగని వారు సైతం చెప్పుకోవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి దాకా కూడా. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే కరెక్ట్గా నూట ఎనిమిది సార్లు తప్పక చెప్పుకోవాలండి. అలా మీరు నైట్ చేస్తాము అంటే నైట్ చెయ్యండి. నైట్ చేస్తూ కూడా మేము అర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చేస్తామండి అంటే అత్యద్భుతంగా పనిచేస్తుందండి. ఎంతలా పని చేస్తుంది అంటే మీ జీవితాలు మారటం రోజు రోజుకి మీ కళ్ళారా మీరు చూస్తారు. డబ్బు రావటం అన్నది మీరు చూస్తారు. అనేక మార్గాలలో డబ్బు సంపాదన మీ దగ్గరికి రావటం అన్నది మీరు చూస్తారు. కాబట్టి కుదరని వాళ్ళు ఆ సమయానికి మేము లేవలేమండి అనేవాళ్ళు నైట్ పడుకునేటప్పుడు మాత్రం నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. లేదంటే మాకు ఓపిక ఉంది మేము చెప్పుకుంటామంటే నైట్ పడుకునే ముందు నూట ఎనిమిది సార్లు చేశాక అర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి అప్పుడు ఇంకా కుదిరితే స్నానం అవే చేసుకుని చేశారంటే అత్యద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయండి. మీ కోరిక, మీ కష్టం ఏదైతే ఉంది అది ఒకసారి యూనివర్స్కి చెప్పుకోండి, భగవంతుడికి చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. మీ జీవితం మారటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఎవరైతే మేము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నామండి, అప్పుల బాధలతో అల్లాడిపోతున్నామండి, ఇచ్చిన డబ్బు వెనక్కి రావటం లేదండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, ఏది మొదలు పెట్టినా కూడా మధ్యలోనే ఆగిపోతుంది, అన్నీ ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టుకున్నా మట్టి అయిపోతుంది, మాకు లక్కు లేదండి, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ మాకు ఇప్పుడు లక్కు కావాలి అని ఎవరైతే లక్కు కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కోసం బిలీనియర్ చక్ర. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ ఒక్క బిలీనియర్ చక్రాన్ని మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ జోబులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. ప్రతి ఒక్క దాన్ని మీరు ఆకర్షిస్తారు. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు లాక్కొచ్చి ఇస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకొచ్చి ఇస్తుంది. చాలా మంది అంటుంటారండి, సంపాదన సరిపోవట్లేదు, అప్పులు ఎక్కువైపోయాయి, కోర్టు కేసులున్నాయి, సమస్తం తాకట్టులో ఉందండి, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో పెట్టేశాం, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట్లో ప్రశాంతత లేదు, అనారోగ్య సమస్యలు, పెళ్లిళ్ళు జరగటం లేదు, పోనీ ఎవరికైనా మంచి చేద్దామా మేలు చేద్దామంటే రివర్స్ అయిపోతుంది, మా మీదకి గొడవకు వచ్చేస్తున్నారు, నిష్కారణమైన నిందలు గొడవలు వచ్చేస్తున్నాయి, గీసి గీసి మా మీద గొడవకు వస్తున్నారు, బయటకు వెళ్తే కూడా ముందు మంచిగా ఉంటారు, వెనక నవ్వుకుంటున్నారు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఏ పని చెయ్యాలన్నా ఆగిపోతుంది, అసలు మా జీవితమే చిందరవందర గందరగోళంగా ఉందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మా జీవితం మారాలంటే ఒక అద్భుతం జరగాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలీనియర్ చక్ర. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలీనియర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఈ కష్టాల నుంచి బయటపడాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే చాలు. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన అంతస్తు ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, జనాకర్షణ, ధనాకర్షణ ప్రతి ఒక్కటి కూడా మీ సొంతమవుతుంది. ఎవరైతే ఇవన్నీ కావాలి అనుకుంటున్నారో వారు ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనర్ చక్రకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.